హలో హాయ్ అండి. ఈరోజు నేను ఎప్పుడు చేసే రొటీన్లా కాకుండా ఒక అరుదైన చెట్టు గురించి, ఆ చెట్టు యొక్క అమోఘమైన కాయలు, ఆకుల గురించి ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఆ రోజు వచ్చేసిందండి. మరి అంత అరుదైన చెట్టు గురించి ఈరోజు మీ అందరికీ నేను వివరిస్తూ చెట్టును కూడా చూపిస్తాను. రాబోయే రోజులలో ఈ చెట్టు యొక్క కాయలు, ఆకుల రెసిపీస్ పెడుతున్నానండి. మరి ఆ రెసిపీస్ అన్నీ మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా దీని ఆకులు ఎలా ఉన్నాయో, పప్పాయ లీవ్స్ లాగా ఉన్నాయి కదండి. ఈ చెట్టును మన తెలంగాణలో కూరపనస అంటారు, మన ఆంధ్రాలో అయితే seemapanasa అంటారండి. చూడండి, కాయ ఇలాగుంటుంది, కూరపనస కాయ అన్నమాట. ఇంగ్లీష్లో ఈ చెట్టు పేరు వచ్చేసి bread fruit అంటారు. ఈ బ్రెడ్ ఫ్రూట్ని కూర వండి తింటే మాత్రం ఎవ్వరూ ఇప్పటివరకు అంత రుచిని చూసి ఉండరండి. నేను తిన్నాను కాబట్టి నేను చెప్తున్నాను, అంత బాగుంది, వెరైటీగా ఉంది టేస్ట్ అయితే. చూడండి, గాలికి చెట్టు నుంచి కాయలు కింద రాలిపోయి పడిపోయాయి. మీరు కూడా ఈ చెట్టును ఎవరైనా చూసి ఉంటే నాకు కామెంట్ పెట్టండి అబ్బా. కొన్ని గాలికి రాలిపోయాయి, కొన్ని పండిపోయి ఎవరు తెంపక కింద రాలిపోయాయండి. ఇలా పండిన కాయలను ఫ్రూట్ లాగా డైరెక్ట్గా తినేసేయచ్చు. కచ్చికాయలు మాత్రం కూర వండుకొని తింటే చాలా అమోఘమైన రుచి ఉంటుందండి. మీరు ఒకసారి ఈ కాయని టేస్ట్ చూసారంటే మీరు నా మాటని అంగీకరిస్తారండి, చాలా బాగుంది అని చెప్తారు. ఎవరైనా తిన్న వాళ్ళైతే నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. చూడండి, ఇది ఫ్లవర్ అంట, కాయ అనేది ఇక్కడ నుంచే తయారవుతుంది. ఈ చెట్టుకి విత్తనాలు కూడా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఇదిగో అది ఫ్లవర్ అంట, అక్కడ నుంచే కాయ అవుతుందంట. ఈ చెట్టు పెద్దగా గుబురుగా 20 ఫీట్ల వరకు పెరుగుతుందండి. ఈ చెట్టు ఆకులు కూడా పపాయ ఆకులను పోలి ఉండి పెద్ద పెద్దగా ఉన్నాయండి ఆకులు. ఈ చెట్లను కేరళ సైడు ఎక్కువగా పండిస్తారు. ఈ చెట్టు మామూలు చెట్టు కాదండి, దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ అయిన HDL స్థాయిని పెంచుతుందంట. చూడండి, ఇది విత్తనాల కాయ, ఇందులో విత్తనాలు ఉంటాయి. షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇది దేవుడిచ్చిన వరమే. ఈ బ్రెడ్ ఫ్రూట్ని తినడం వలన ఇన్సులిన్ కన్నా కూడా 1000 రేట్లు ఎక్కువ పనిచేస్తుందంట. అందుకే షుగర్ ఉన్న వాళ్ళు తరచూ ఈ బ్రెడ్ ఫ్రూట్ని ఏదో రకంగా తింటుంటే షుగర్ కంట్రోల్కి వచ్చేస్తుంది. ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలు, బరువు తగ్గడం, అజీర్ణం, పొట్టలో పుండ్లు తగ్గడం, అన్ని కడుపు సమస్యలు కూడా నివారిస్తుందంట. ఇంకా క్యాన్సర్ తగ్గి చర్మ సమస్యలు కూడా తగ్గుతాయంట. దీని ఆకులు, పండ్లు, చెట్టు కొమ్మలు అన్నీ యూజ్ అవుతాయండి. అన్నీ మీకు వివరిస్తాను. మరి ఇంత చెట్టు గురించి తెలుసుకున్న తర్వాత చెట్టు కాయలను కూడా తీసుకోవాలి కదండి. మరి ఆ చెట్టు నుంచి కాయను కూడా తెంపుకుంటే ఎంత ఆనందం ఉంటుంది.
ఈ బ్రెడ్ ఫ్రూట్తోని మనము జ్యూస్ చేసుకోవచ్చు, చిప్స్ చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు, బాయిల్ చేసుకొని కూడా తినొచ్చు. కూరపనసను అప్పుడప్పుడు తినడం వలన జీర్ణక్రియ మెరుగుపడి తక్షణ శక్తి లభిస్తుంది. ఇంకా జ్వరం వచ్చినప్పుడు, అల్సర్లు ఉన్నప్పుడు, రక్తపోటుకి ఈ కూరపనస మంచి పౌష్టికాహారము. నేను ఆకులను ఎలా వాడుకోవాలి, కాయలను ఎలా వాడుకోవాలి అని ముందు ముందు రెసిపీస్ పెడుతున్నాను. ఇంకా ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ కాయను తెంపగానే పాలు ఎలా వచ్చేస్తున్నాయి కాయ నుంచి. మీకు ఎంతమందికి ఈ bread fruit చెట్టు గురించి తెలుసు? ఈ కాయల్ని ఎవరైనా తిన్నారా? నాకు కామెంట్ చేయండి. నేనైతే కొన్ని ఆకులను కూడా తీసుకుంటున్నాను. ఈ ఆకులలో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మీకు ఒక్కొక్క రెసిపీని పెడుతూ ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో వివరిస్తాను. ఈ చెట్టుకి కాయలు ఎప్పుడు కాస్తూనే ఉంటాయంట, కానీ సీజన్లో మాత్రం చెట్టు నిండా కాయలు వస్తాయని అంటున్నారు. వీలైతే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఈ చెట్టును పెంచుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇందులో ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అందరం ఇలాంటి ఎన్నో ఔషధ గుణాలున్న ఆహారాన్ని తింటూ ఆరోగ్యంగా ఉందాం.